హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరించి వస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాశయులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈ వీడియో వచ్చేసి ముఖ్యంగా నేను ఈ 2-3 డేస్ నుంచి క్లియర్గా ఈ ఛానల్స్లో కావచ్చు, యూట్యూబ్ ఛానల్ అంటే బయట నార్మల్గా టీవీ ఛానల్స్లో కావచ్చు, అదేవిధంగా పేపర్స్లో కావచ్చు, కంటిన్యూస్గా వింటూనే ఉన్నాను. సో తారల్ని తాకుతున్న మిర్చి రేట్లు, తిరిగి పుంజుకుంటున్నటువంటి మిర్చి రేట్లు, మళ్ళీ ఆకాశానికి అందుకున్నటువంటి మిర్చి రేట్లు అని చెప్పేసి ఏవేవో హెడ్లైన్లతోటి మన ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. మనకు మిరప రేట్లు పలుకుతున్నది కేవలం 15,500 రూపాయలు మ్యాక్సిమం, అది కూడా జెండా పాట అనేది చెప్పేసి ఉంది. కొనుగోలు మాత్రం అదే 13,000కు, 12,000కు, 11,000కే జరుగుతున్నాయి. అది మార్కెట్లో వెళ్ళిన వాళ్ళకైతే మాత్రమే క్లియర్గా అయితే తెలుస్తుంది. సో కాబట్టి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క న్యూస్ అయితే వస్తున్నాయో బయట, ఈ వస్తున్నటువంటి వార్తలను చూసి చాలామంది రైతులు అంటే దానికి ప్రేరేపించబడి చాలామంది రైతులు మిరప సాగు ఇంకా పెంచుకుందామన్న ఉద్దేశంతో ఉన్నారు. అలాంటి రైతుల కోసమే ఈ వీడియో అండి. సో మనము ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే గతంలోనే మొన్న రీసెంట్లీ అంటే ఇప్పుడు మిరప గింజలు తీసుకున్నప్పుడే మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ని చూసాము. ప్రొడక్షన్ అంటే వాళ్ళు పండించిన మిర్చి గింజలు చూసుకున్నట్లయితే మనకు 100 మందికి పండించినట్లయితే మనం ఇక్కడ తీసుకున్నది కేవలం అంటే కేవలం 40 నుంచి 45, 50 మంది మ్యాక్సిమం. అలా తీసుకున్నప్పుడు ఏం జరిగింది? మిరప విత్తనాల రేట్లు అనేవి కింద పడిపోవడం జరిగింది. 700, 800 రూపాయల ప్యాకెట్లు ఉన్నటువంటి గింజల రేట్లు కూడా 300, 350, 400 రూపాయలకు కూడా వచ్చింది. అంటే ఇక్కడ ఏం తప్పు జరిగింది? ప్రొడక్షన్ అనేది ఎక్కువ జరిగింది, ఎక్కువగా పండించారు, కొనుగోలు అనేవి తక్కువగా ఉన్నాయి. అప్పుడు ఏం జరిగింది? రేట్లు అనేది తగ్గింది. అదే ఒకవేళ 50 మందికి తయారు చేసి మనం కొనేవాళ్ళు కనుక ఒక 100 మంది ఉన్నట్లయితే మనకు రేట్లు ఎంత డిఫరెన్స్ వచ్చేది? 800 ప్యాకెట్లను కూడా దగ్గర దగ్గర 1000 రూపాయలు కూడా అమ్మేటువంటి పరిస్థితి కూడా వచ్చేది కదా. ఇక్కడ ఇదే ఎగ్జాంపుల్ మీరు చూసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసి వ్యాపారస్తులు అంటే ఇప్పుడు కరెక్ట్గా మిరప నార్లు పెట్టుకునేటువంటి సమయానికే రేట్లు పెరుగుతున్నాయంటే దీని అర్థమైంది, మనం సాగు పెంచుకోవాలని వ్యాపారస్తులు కావచ్చు, ఈ శ్రేణి ఎవరైతే ఈ పైన ఉన్నారో వీళ్ళు కోరుకునేది ఏంటంటే మిరప సాగు చాలా వరకు తగ్గింది, ఇలా తక్కువ మొత్తంలో ఉంటే కొనుగోళ్ళు అనేవి మనకు అవసరం ఎక్కువగా ఉంది, ఇక్కడ మిరప సాగు గనక తగ్గినట్లయితే మనకు రేట్లు పెంచేటువంటి అవకాశం ఉంటుంది, కాబట్టి మనము సాగుని పెంచేటువంటి ప్రయత్నం చేద్దాము అన్న ఉద్దేశంతో ఈ సోషల్ మీడియాలో కావచ్చు, టీవీ ఛానల్స్ కావచ్చు, పేపర్ల ద్వారా కావచ్చు, తారల్ని తాకుతున్నటువంటి మిర్చి రేట్లు అని చెప్పేసి విపరీతమైనటువంటి యాడ్స్ అయితే మనం చూస్తున్నాము. ఆల్రెడీ మనకు చిన్నగా 100 రూపాయలు పెరిగినా కానీ దానికి అదో రకంగా చేస్తారు. 15,500 రూపాయలు ఎక్కడ రేట్ అండి? రైతుకు ఎక్కడ గిట్టుబాటు? ఇప్పుడు కూడా ఈ 15,500 రూపాయలు కూడా రైతుకు గిట్టుబాటు కానటువంటి రేటు. దీనికే ఎక్కడెక్కడో హెడ్లైన్లు వస్తున్నాయి. వీటిని చూసైతే నాకైతే చాలా దారుణంగా అనిపిస్తుంది. కాబట్టి చెప్తున్నాను, మీరు వీలైనంత వరకు మిరప సాగుని తక్కువ ముఖంలోనే పెట్టండి. సో మిమ్మల్ని వేసుకోవద్దని అయితే నేను చెప్పను, అన్యాయం చెప్పను. సో ఒకవేళ రేట్లు పెరిగే అవకాశం ఉండొచ్చేమో, ఒకవేళ ఉంటే కనుక అసలే వేసుకోకపోతే ఇబ్బంది పడుతుంది. కానీ ఎకరం వేసుకునే రైతు అరెకరమే వేయండి, 5 ఎకరాలు వేసుకునే రైతు 2 ఎకరాలే వేయండి. ఆ విధంగా మాత్రం ఖచ్చితంగా తగ్గించుకునేటువంటి ప్రయత్నం మాత్రం చేయండి. ఆల్రెడీ వేరే వేరే పంటలు వేసినటువంటి రైతులు మళ్ళీ వాటిని చెడగొట్టి మాత్రం ఇంకొక పంటగా ఈ యొక్క మిరప సాగునైతే చేయకండి. ఇక్కడ మిరప సాగులో పెట్టేది గుమ్మడికాయ అయితే వచ్చేదేమో ఆ వంకాయ అన్నట్టుగా ఉంటుంది. సో మీకు కనబడదు, పెట్టేదంతా కూడా గుమ్మడికాయ అంతా పెడతాం, వచ్చే చివరికి వంకాయ, కానీ అది అర్థం కాదు. తిరిగి మనకు వచ్చేది కూడా గుమ్మడికాయ అనుకుంటాం, కానీ గుమ్మడికాయ ఏం రాదండి, వంకాయ వస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా మీరు గమనించాలి, ఉన్నటువంటి పంటను చెడగొట్టి మాత్రం కొత్త పంట ఇది మిరపగా మాత్రం వేయకండి. ఇది కేవలం వ్యాపారస్తుల యొక్క ప్రయోగాలు అయితే కావచ్చని నా యొక్క అంచనా. కరెక్ట్గా మిరపనారులు పెట్టేటువంటి సమయంలోనే మిరప రేట్లు పెరగడం అనేది ఇది కరెక్ట్ అయిన టైమింగ్ అయితే కాదు. సో ఈ విధంగా పెరుగుతుందంటే ఖచ్చితంగా ఇది మన యొక్క రైతుల్ని మోసం చేసేటువంటి ప్రయత్నంగా అయితే పరిగణించవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మిరప సాగుని తగ్గించండి. రేట్లు పెరిగాయి, మీకు ఎకరంలో వచ్చేటువంటి ఆదాయం అరెకరంలోనే వస్తుందండి తక్కువ ముఖంలో పెట్టుకుంటే. మీరు పెంచుకొని వేసుకున్నట్లయితే మీతో పాటు తోటి రైతులు కూడా మోసపోయేటువంటి అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు తగ్గు ముఖం చేయండి. సో మీరు అరెకరంలోనే ఎకరానికి వచ్చేటువంటి ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు మిరప సాగుని తగ్గించుకుని వేసుకున్నట్లయితే. సో ఈ యొక్క ధోరణిపైన ప్రతి ఒక్కరు కూడా ఉండి మిరప సాగును తగ్గించి మనకు డిమాండ్ పెరిగేలా చూసుకొని మన మిరప రేట్లు పెరిగే విధంగా చూసుకొని మిరప వేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మిరప రేట్లు బాగుంటేనే మనం బాగుంటామండి. సో ఈరోజు మిరప రైతుల వల్లనే నా యొక్క ఛానల్ కూడా ఇక్కడ వరకు ఉంది. అదేవిధంగా ఈ యొక్క మిరప రైతుల వల్లనే నేను కూడా ఈరోజు ఒక ముద్ద తింటున్నానంటే, ఒక హ్యాపీగా ఉంటున్నానంటే కారణం కూడా మిరప రైతులే. సో కాబట్టి వారి యొక్క శ్రేయస్సు కోరి చెప్తున్నాను, వీలైనంత వరకు తక్కువ ముఖంలోనే ఉంచండి, తక్కువ ముఖంలోనే పండించండి. సో ఎకరం కాడ అరెకరం మాత్రమే వేయండి. అలా వేసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా మనకు రేట్లు మంచి గిట్టుబాటుగా ఉంటాయి. 20,000 పైబడి కూడా పోయేటువంటి అవకాశం ఉంది తక్కువ ముఖంలో వేసుకున్నట్లయితేనే. మీరు తగ్గించుకున్నట్లయితే నేను చెప్పేటువంటి 20,000 దాకా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. మీరు కనుక ఇప్పుడు వ్యాపారస్తులు చేస్తున్నటువంటి వాళ్ళ యొక్క ప్రేరణకు మీరు లోనై పంట ఎక్కువగా వేసుకున్నట్లయితే ఖచ్చితంగా చెప్తున్నాం, మళ్ళీ 14,000 13,000కు జెండా పాట ఉంటుంది. మనం అదే 10,000కు అమ్ముతాము. 100% చెప్తున్నాం. వీలైనంత వరకు మాత్రం ఖచ్చితంగా కూడా తగ్గించి వేసుకోండి. మన యొక్క మిరప రేట్లను మనమే పెంచుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో అందరూ కూడా ఈ యొక్క నా యొక్క ఆదరణను కొనసాగిస్తారని మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మిరప రేట్లను పెంచగలుగుతారని కూడా కోరుకుంటున్నాను. వ్యాపారస్తుల ప్రలోభాలకి లొంగకూడదని కూడా కోరుకుంటున్నాను. సో కాబట్టి 100% మిరప సాగును తగ్గించి వేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశం. సో రైతులందరూ బాగుండాలి, అదేవిధంగా రేట్లు బాగుండాలి అన్న ఒకే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో కనుక నచ్చిన ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వీడియో 10 మంది రైతులకు చేరుతుంది. 10 మంది రైతులు కూడా తక్కువ ముఖంలో మిరప సాగు పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో చాలా మంది రైతులు కూడా ఉన్నటువంటి పంటను తీసేసి కూడా మళ్ళీ ఈ యొక్క మిరప సాగు వేసేటువంటి ఆలోచనలో ఉన్నారు. సో ఈ ఆలోచన తొలగించాలి అన్న ఒకే ఒక ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో కాబట్టి మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకున్నాను. లైక్ మాత్రం ఖచ్చితంగా వేయండి friends. Thank you friends, thank you so much for watching.